ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సీజే ధర్మాసనం కొట్టేసింది. తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సూచించింది. పదవ షెడ్యూల్ ప్రకారం అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకోవాలని చెప్పింది. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం, ఐదేళ్ల అసెంబ్లీ గడువును దృష్టిలో ఉంచుకుని స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సూచించింది. బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేలుగా గెలిచిన కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ కాంగ్రెస్ లో చేరారు. దీంతో వారిపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్లు పిటిషన్ దాఖలు చేశారు. వీటితో పాటు దానం నాగేందర్ పై అనర్హత వేటు వేయాలంటూ బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరో పిటిషన్ దాఖలు చేశారు. అనర్హత పిటిషన్లను స్పీకర్ స్వీకరించకపోవడంతో వారు హైకోర్టును ఆశ్రయించారు. సెప్టెంబర్ తొమ్మిదిన దీన్ని విచారించిన సింగిల్ జడ్జ్ నాలుగు వారాల్లో అనర్హత పిటిషన్లపై షెడ్యూల్ ఖరారు చేయాలని తీర్పు వెలువరించారు. సింగిల్ జడ్జి తీర్పుపై అసెంబ్లీ కార్యదర్శి హైకోర్టులో అప్పీల్ చేశారు. ఈ అప్పీల్పై ఇటీవల వాదనలు ముగియగా తీర్పును వాయిదా వేసింది. ఇవాళ తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సూచించింది హైకోర్టు.